హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. Vijayawada సిటీకి దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నారా? వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఇక్కడ మనకి 1 ఎకరం 28 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఓన్గా ఇండస్ట్రీ రన్ చేసుకోవాలన్నా, లేదంటే అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేసుకోవాలన్నా, లేదా గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా చాలా బాగుంటుందండి. సో చుట్టూ అంతా కూడా మనకి కాలేజెస్ అనేవి ఉన్నాయండి. నిమ్రా కాలేజ్ మరియు నోవా కాలేజెస్ అనమాట. ఇక్కడ మనకి స్కూల్స్ మరియు కాలేజెస్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఈ ప్రాపర్టీకి ఆక్షన్ డేట్ అనేది రేపే అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఓపెన్ ల్యాండ్ అనమాట అండి. ఇది మొత్తంగా 1 ఎకరం 28 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అండి. సో ఇక్కడ మీకు బిల్డింగ్స్ అనేవి కనపడుతున్నాయి కదండి. ఇవి నిమ్రా కాలేజ్ మరియు నోవా కాలేజెస్ అనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చండి, రోడ్స్ అన్నీ కూడా మనకి 40 ఫీట్ రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఈ ల్యాండ్ దగ్గర నుంచి సుమారు ఒక 500 మీటర్స్ దూరంలోనే హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవే అనేది ఉంటుందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది జూపూడి ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఈ ల్యాండ్ అనేది ఇబ్రహీంపట్నంకి కేవలం 2 కిలోమీటర్ దూరం వస్తుంది. అలాగే మనకి విజయవాడ సిటీ నుంచి సుమారుగా 11 కిలోమీటర్ దూరం వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో మనకి ఇది తక్కువలో తక్కువ గజం ఇక్కడ మనకి 3200కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇది 1 ఎకరం 28 సెంట్లు అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో 1 కోటి 96 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా 2 కోట్ల 50 లక్షల పైన వాల్యూ అనేది ఉందన్నమాట. సో మనకి మంచి ఆఫర్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది కూడా రేపే లాస్ట్ డేట్ అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. అస్సలు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇన్వెస్ట్మెంట్కి మంచి ప్రాపర్టీ అనమాట అండి ఈ ల్యాండ్ అనేది. సో అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.